Hi అండి, srivaaru mechhina vantaకి స్వాగతం. మన సబ్స్క్రైబర్స్ కోరిక మేరకు ఇంకొక quick recipe breakfast semiya pulihora. First time చేసుకున్న సేమియా అంతా ముద్దయిపోకుండా పిల్లలు ఎంతగానో ఇష్టపడే విధంగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. semiya pulihora కు కావాల్సిన వస్తువులు: ఒక పెద్ద గ్లాస్ సేమియా, ఆవాలు, మినపప్పు, శనగపప్పు తలొక టేబుల్ స్పూన్ తీసుకోవాలండి. కొద్దిగా జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు, 10 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం అల్లం ముక్కలు, 3 నిమ్మకాయలు, కొద్దిగా ఇంగువ.
ముందు మనం సేమియా ఉడికించుకోవాలండి. ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో నీళ్లు పోసుకోవాలి. ఈ నీళ్ళల్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడ మనం సేమియా చాలా విరవిరలాడుతూ రావడం కోసం చేస్తున్నాము. ఈ టిప్ మాత్రం తప్పనిసరిగా పాటించాలి. ఈ పద్ధతిలో కనుక చేసుకుంటే మీకు సేమియా ముద్ద అయిపోకుండా విరవిరలాడుతూ వస్తుంది. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు సేమియా వేసేసుకోవాలండి. ఒక 90% కుక్ అవగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒకసారి కలిపేసి అలా వదిలేయాలండి, మూత పెట్టనవసరం లేదు. మనకి ఈ recipe నీళ్లు మరిగేంత వరకే టైం ఎక్కువ తీసుకుంటుందండి. నీళ్లు మరిగాక చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, జస్ట్ 2 మినిట్స్లో మనకి ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వాటర్ అంతా కూడా వడగొట్టేయాలి. చూడండి, నీళ్లు మొత్తం వడగొట్టేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పోపు వేయించుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని అది వేడెక్కాక పోపు వేసుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. పోపు వేగగానే కొద్దిగా ఇంగు వేసుకోవాలండి. దానిలోనే పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు వేసేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకోవాలండి. ఇప్పుడు సేమియా వేసేసుకోవాలండి. ఇలా కలుపుకున్న వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారాక నిమ్మకాయ పిండుకోవాలండి.
Semiya pulihora ready. చల్లారాక మాత్రమే నిమ్మకాయ పిండాలండి. ఇలా పుల్ల పుల్లగా కారం కారంగా semiya pulihora సర్వ్ చేస్తే పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. టిప్స్ ఫాలో అవుతూ చేస్తే సేమియా ముద్దవకుండా వస్తుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరెన్నో క్విక్ బ్రేక్ఫాస్ట్ లంచ్ రెసిపీస్కై సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.